హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు దొండకాయ ఉల్లికారంతో కూర ఎలా తయారు చేయాలో చూద్దాం. నేను పావు కేజీ దొండకాయలు తీసుకొని ఇలా నిలువుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని ఒక పావు స్పూన్ మెంతులు వేసుకున్నానండి. ఒక స్పూన్ పచ్చెనగపప్పు, ఈ ఏగేటప్పుడు ఆ పచ్చెనగపప్పు, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి సిమ్లో పెట్టి నిదానంగా యాగనిచ్చానండి. ఇవన్నీ కారానికి రెడీ చేసుకోవటం అండి. ఇవన్నీ చల్లారి పెట్టుకొని మిక్సీ చేసుకోవాలి. ఇవన్నీ చక్కగా యాగనిచ్చి అవి తీసేసి పక్కకు పెట్టేసి మళ్ళీ అదే స్టవ్ మీద ఆ కళాయి పెట్టి ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలను వేసి నిదానంగా తిప్పుకుంటా మగ్గనివ్వాలండి. ఒక ఎయిటీ పర్సెంట్ మగ్గాలి ఇవి. ఈలోపు కారానికి చూద్దామండి. ఈ మిక్సీ జార్లోకి ఇవన్నీ వేసుకొని దీంట్లో ఒక మీడియం సైజు ఉల్లిపాయ వేయండి. వేసేసి ఒక్క పచ్చిమిర్చి వేసుకున్నానండి నేను. దీంట్లోనే ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకు, ఒక కొంచెం చింతపండు అండి, కూరకు తగ్గట్టు చింతపండు వేసుకొని మనకు తగినంత కారం, మనం ఎంత తింటే అంత కారం వేసుకొని కచ్చాపిచ్చాగా మిక్సీకి వేసేయండి. చూసారా, ఈ దొండకాయలు మధ్య మధ్యలో మనం కలుపుతూ ఉండాలండి. ఈ నిదానంగా యాగనిస్తే ఈ ఎయిటీ పర్సెంట్ ఏగాలండి. చూసారా, మిక్సీ పట్టుకుంటే చక్కగా కచ్చాపిచ్చాగా వేసుకున్నానండి. మెత్తగా పట్టకూడదు ఇది, ఇలా వేసుకుంటేనే బాగుంటుంది. ఈ దొండకాయలు ఏగిపోతున్నాయి చూడండి. చూసారా, ఏగినాయి అనుకున్నప్పుడు ఎయిటీ పర్సెంట్ ఏగగానే తీసి ఈ ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. తీసుకున్న తర్వాత మనము ఒక మీడియం సైజు ఒక టమాటాని సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకుంటే దీంట్లో ఈ నూనెలోనే ఒక స్పూన్ ఆయిల్ వేయండి. ఆ నూనె చాలదు. ఆయిల్ వేసుకొని ఒక పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర, రెండు కరివేపాకు రెబ్బలు వేసుకొని తాలింపు యాగనివ్వండి. వేగిన తర్వాత మనము ఈ కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసి మగ్గనివ్వండి. వేసిన తర్వాత రెండు నిమిషాలు అయితే మగ్గిపోతాయండి. ఈ మగ్గేటప్పుడే మనం ఒక పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయండి. వేసిన తర్వాత అది ఇది మిక్స్ చేసిన తర్వాత ఈ రెండు కలిపి మూత పెడితే ఒక రెండు నిమిషాలు అల్లం మూత పెట్టగానే మగ్గుతాయండి. ఇప్పుడు ఈ మగ్గేటప్పుడు మనకి ఇప్పుడు దాకా ఉప్పు వేయలేదండి. ఉప్పును మనకు తగినంత ఉప్పు వేసుకోండి. ఒక పావు స్పూన్ పసుపు వేసుకోండి.
మిక్స్ చేసేసి చక్కగా ఇవన్నీ మగ్గిన తర్వాత మనము పక్కన ఏపి పక్కన పెట్టుకున్నాం కదండి దొండకాయల్ని, ఈ మగ్గగానే ఆ దొండకాయ ముక్కలను తెచ్చి దీంట్లో వేసేయండి. వేసేసి ఇది అది రెండు ఒక్క నిమిషం మగ్గనిచ్చిన తర్వాత మనం కారం కూడా పక్కన పెట్టుకున్నాం కదా, ఆ కారం కూడా మనకు తగినంత వేసుకొని ఈ మూడు మిక్స్ చేస్తే ఆ దొండకాయ, ఈ కారము, ఈ టమాటా ముక్కలు మొత్తం మూడు మిక్స్ అయ్యి చక్క సిమ్లో పెడితే నిదానంగా మగ్గుద్దండి. ఎంతో టేస్ట్గా చక్కగా దొండకాయలు తింటంటే ఎంతో టేస్ట్గా ఉంటుందండి కూర. ఒక రెండు మూడు నిమిషాలు అవగానే చక్క నూనె అంతా బయటకు వచ్చేస్తుందండి. అవి మగ్గిందని తెలియగానే కొంచెం మనకు మగ్గింది అనగానే ఈ కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి. వేసుకుంటే ఎంతో చక్కగా ఎంతో టేస్ట్గా ఉండే దొండకాయ వెల్లుల్లి దొండకాయ ఉల్లిపాయ కారం రెడీ అయిపోతుందండి. చూసారా? మీకు ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.